News చూస్తున్నాం. ఈ నెల 22 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అసెంబ్లీ సమావేశాలకు నోటిఫికేషన్ జారీ అయ్యింది. 5 రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక మరోపక్క గవర్నర్ ప్రసంగంతో ఉభయ సభలు సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అనంతరం ప్రశ్నోత్తరాలు, శ్వేతపత్రాలపై అసెంబ్లీలో చర్చ జరగనుంది. ఈ నెల 22 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. అసెంబ్లీ సమావేశాలకు నోటిఫికేషన్ జారీ అయింది. 22న ఉదయం 10 గంటలకు ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. 5 రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. గవర్నర్ ప్రసంగంతో ఉభయ సభలు సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అనంతరం ప్రశ్నోత్తరాలు, శ్వేతపత్రాలతో అసెంబ్లీలో చర్చ జరగనుంది. అసెంబ్లీ సమావేశాలపై ఉన్నతాధికారులతో స్పీకర్ అయ్యన్న భేటీ అయ్యారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
రాజేంద్ర, ఈ నెల 22వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేందుకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి స్పీకర్ అయ్యన్న పాత్రుడు అసెంబ్లీలోని అధికారులతోటి భేటీ అయ్యారు. అయితే ఈసారి బడ్జెట్ సమావేశాలు ఉండాల్సిన నేపథ్యంలో బడ్జెట్ సమావేశాలు ఉంటాయా లేదా, లేకపోతే దాన్ని ఎక్స్టెండ్ చేస్తారా ఇప్పుడు ఉన్నదాన్ని అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. అయితే 22వ తేదీ ఉదయం 10 గంటలకు ఉభయ సభలు కూడా గవర్నర్ ప్రసంగంతో ప్రారంభమవుతాయి. మొదటి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తారు. ఆ తర్వాత ప్రశ్నోత్తరాలు, శ్వేతపత్రాల పైన అసెంబ్లీలో చర్చించబోతున్నారు. అయితే ఏవైతే అసెంబ్లీలో శ్వేతపత్రాలను మిగిలిన శ్వేతపత్రాలు అసెంబ్లీలో రిలీజ్ చేయాలి అని చెప్పి నిర్ణయించారో వాటికి సంబంధించి కూడా ఇప్పటికే శ్వేతపత్రాలు సిద్ధం చేసి ఉన్న నేపథ్యంలో ప్రశ్నోత్తరాలు, శ్వేతపత్రాల పైన అసెంబ్లీలో మొదటి రోజు గవర్నర్ ప్రసంగం తర్వాత చర్చ ఉంటుంది. అలాగే నోటిఫికేషన్ జారీ చేసి అసెంబ్లీ జారీ చేశారు అసెంబ్లీ సెక్రటరీ. అయితే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించినంత వరకు కూడా ఏమి ప్రశ్నోత్తరాలు కావచ్చు, ఎటువంటి దానిపైన ఈ అలాగే బిల్స్ ఏవైతే బిల్స్ పాస్ చేయాల్సి ఉన్నాయో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బిల్ కి సంబంధించి బిల్లు, అలాగే ఇసుకకు సంబంధించినటువంటి ఒక కొత్త పాలసీని కూడా తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో ఈ బిల్స్ అన్ని కూడా అసెంబ్లీలో పాస్ చేసేందుకు, అలాగే ఏవైతే ప్రశ్నోత్తరాల సమయంలో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా మంత్రులంతా కూడా సిద్ధంగా ఉండాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. 5 రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని అసెంబ్లీ నిర్ణయించుకుంది. Rajendra.
Right, thank you Kanthi.